సో చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి తెలంగాణలో exit polls మనం చూసుకుంటే హస్తం కమలం నువ్వా నేనా అన్నట్టుగా అయితే ఉంటున్నాయన్నమాట. సో తెలంగాణ exit polls మనం చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, రాష్ట్రంలో 17 లోక్సభ స్థానాలకు సంబంధించి జరిగిన దాంట్లో 6 నుంచి 9 స్థానాల్లో కాంగ్రెస్ విజయం అయితే మోగిస్తుందని చెప్పి సర్వేలు అయితే చెప్తున్నాయి. మీరు చూసుకుంటే ఇక్కడ తెలంగాణ లోక్సభ ఎన్నికల exit polls అయితే వచ్చేసాయి. ఆరా సంస్థ 7 నుంచి 8 కాంగ్రెస్కి వస్తాయని, భాజపాకు 8 నుంచి 9 వస్తాయని, ఎంఐఎంకి అయితే 1 వస్తుందని చెప్తుంది. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ చూసుకున్నట్లయితే 6 నుంచి 8 కాంగ్రెస్ కని, 0 నుంచి 1 భారాస కని, 8 నుంచి 10 భాజపా కని, ఎంఐఎంకి అయితే 1 అని చెప్పేసి చెప్తుంది. పీపుల్స్ పల్స్ సర్వే చూసుకుంటే 7 నుంచి 9 కాంగ్రెస్ కని, 0 నుంచి 1 బారాస కని, 6 నుంచి 8 ఏమో భాజపా కని, 1 ఎంఐఎం కని చెప్పేసి చెప్తుంది. ఇక ఏబీపీ సి వాటర్ సర్వే చూసుకుంటే 7 నుంచి 9 కాంగ్రెస్ కని, ఇక బారాస 0 అనమాట బారాసకు, ఇక భాజపాకు 7 నుంచి 9 అని, ఎంఐఎంకి అయితే 1 అని చెప్పేసి చెప్తుంది. ఇక జన్ కీ బాత్ చూసుకున్నట్లయితే 4 నుంచి 7 కాంగ్రెస్ కని, 0 నుంచి 1 ఏమో బారాస కని, 9 నుంచి 12 భాజపాకు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా exit polls అయితే ఉన్నాయి. తెలంగాణలో మనం చూసుకుంటే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఎడ్జ్లో bjp అయితే ఉందన్నమాట కాంగ్రెస్తో పోల్చుకుంటేనే. సో ఎంఐఎంకి మాత్రం ఖచ్చితంగా ఆయన అయితే గెలవబోతున్నారు ఎప్పుడు గెలిచినట్టుగానే. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.